శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలుగువారి ముఖ్యమైన పండుగలలో ఒకటైన ఉగాది
2025వ సంవత్సరంలో
ఎప్పుడు ఏ తేదీన వచ్చింది, ఈ ఉగాది తెలుగు నూతన సంవత్సరాన్ని ఏ పేరుతో పిలుస్తారు, ఉగాది పండుగ యొక్క విశిష్టత ఏమిటి, ఈ ఉగాది పండుగ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, పూజ చేయవలసిన శుభ సమయాలేమిటి, అలాగే ఉగాది పచ్చడిని తినవలసిన శుభ సమయం ఏమిటి, ఉగాది పచ్చడిని సేవించేటప్పుడు చదవలసిన శ్లోకం ఏమిటి, ఇలాంటి అన్ని విషయాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే అన్ని వివరాలు మీకు అర్థమవుతాయండి. ఉగాది అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ అని. ఈ ఉగాది నుండే తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుంది కాబట్టి మన తెలుగువారికి ఇది మొదటి పండుగ. అసలు ఉగాది అనే పేరు ఎందుకు వచ్చింది, దాని యొక్క విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. కొన్ని ప్రాంతాలలో ఈ ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉగాది అనగా నక్షత్ర గమనం అని అర్థము. అంటే సృష్టి ఆరంభమైన రోజుగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసంలో వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ఆరంభించాడని, అంతేకాకుండా ఈరోజు బ్రహ్మదేవుని నుంచి వేదాలను తస్కరించిన సోమకుడు అనే రాక్షసుణ్ణి విష్ణుమూర్తి మత్స్యావతారం ధరించి ఆ రాక్షసుణ్ణి సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన రోజుగా కూడా ఈ ఉగాది పండుగని మనం జరుపుకుంటాము. అంతేకాకుండా అన్ని ఋతువులలో ఎంతో ఆహ్లాదకరమైన వసంత ఋతువు మొదలయ్యే రోజు కాబట్టి కొత్త జీవితానికి ఆహ్వానం పలుకుతూ ఈ ఉగాది పండుగను మనం జరుపుకుంటాము.
ఇన్ని విశిష్టతలు కలిగిన ఉగాది పండుగ 2025వ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి ప్రారంభం 29 మార్చి 2025 శనివారం సాయంత్రం 4:26 ప్రారంభమై మార్చి 30, 2025 ఆదివారం మధ్యాహ్నం 12:49 వరకు పాడ్యమి తిథి అయితే ఉంటుందండి. సూర్యోదయంతో మనము ఏ తిథి ఉందో ఆ తిథిని మనము పరిగణనలోకి తీసుకుంటాం కాబట్టి పాడ్యమి తిథి మార్చి 30వ తేదీన మనకి సూర్యోదయంతో ఉంది కనుక మార్చి 30వ తేదీ ఆదివారం రోజునే మనము ఉగాది పండుగను అనేది జరుపుకోవాలి. ఈరోజు నక్షత్రం రేవతి సాయంత్రం 4:35 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని.
2025వ సంవత్సరం తెలుగు నూతన సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం తెలుగు సంవత్సరాలలో 39వ సంవత్సరం. ఈ రోజున ఉగాది పచ్చడి సేవించుటకు మరియు తైలభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, పంచాంగ శ్రవణము, పూజ చేయుటకు శుభ సమయాలు ఉదయం 6:05 నుంచి ఉదయం 7:30 లోపల అండి. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 9:01 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపల శుభ సమయం ఉంది. ఈ సమయాన్ని అనుసరించి ఉగాది పచ్చడిని సేవించడం, పూజ చేసుకోవడం, ఏదైనా నూతన పనులు ప్రారంభించడం లాంటివి చేసుకోండి.
ఇంకా ఈ ఉగాది రోజు తప్పకుండా పాటించవలసిన 3 నియమాలు ఏమిటి అంటే, ఉగాది పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తైలాభ్యంగన స్నానం చేయాలండి. అంటే నువ్వుల నూనెను ఒంటికి పట్టించి తలారా స్నానం చేయాలి. అలాగే ఈ రోజున కొత్త బట్టలనే ధరించాలండి. అలాగే మన ఇంటి సింహద్వారానికి, పూజా మందిరానికి చక్కగా మామిడాకులతో అలంకరించుకోవాలి. ఉగాది పచ్చడిని సేవించటం, పంచాంగ శ్రవణం చేయటం, ధ్వజారోహణం చేయటం, ఈ నియమాలను ఉగాది పండుగ రోజు తప్పనిసరిగా పాటించాలి. మరి ఈ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అని అంటే, ఈ ఉగాది పండుగ రోజున ఫలానా దేవుణ్ణి పూజించాలి అని ఎక్కడ ఏ పురాణాలలో చెప్పబడలేదండి. కాబట్టి మీరు ఏ దేవుణ్ణి అయితే ఇష్టపడతారో ఆ దేవుణ్ణి కానీ లేదా కులదైవానికి కానీ ఈ సంవత్సరం అంతా శుభం జరగాలని కోరుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. మరి ఈ రోజున దేవునికి నైవేద్యంగా ఏమి సమర్పించాలి అని అంటే, ఈరోజు దేవునికి తప్పనిసరిగా నివేదించవలసినది, అలాగే మనం కూడా తప్పకుండా స్వీకరించవలసినది షడ్రుచుల సమ్మేళనంతో ఉన్న ఉగాది పచ్చడిని దేవునికి నైవేద్యంగా సమర్పించి మనం కూడా స్వీకరించాలి. ఎందుకంటే మన జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలి అని ఈ ఉగాది పచ్చడి వెనుక ఉన్న ఆంతర్యం. అందువలనే అందరూ తప్పనిసరిగా ఈ రోజున ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఉగాది రోజున ఉగాది పచ్చడి సేవించేటప్పుడు తప్పకుండా పఠించవలసిన శ్లోకాన్ని మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నానండి, ఒకసారి చూడండి. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనే ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఉగాది పచ్చడిని సేవించాలి. అంటే ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అని అంటే, 100 ఏళ్ల పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలని కోరుకోవటం. ఈ ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం తప్పకుండా చేయాలి. ఎందుకు అని అంటే, మన జాతకంలో ఉన్న స్థితిగతులను మనం తీసుకునే నిర్ణయాలు బాగా ఆలోచించి తీసుకోవటానికి ఈ పంచాంగ శ్రవణం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శుభ అశుభాలను తెలుసుకుని దానికి అనుగుణంగా ఏదైనా గ్రహశాంతులు ఉన్నా కూడా పూజ చేయించుకోవటానికి కూడా ఈ పంచాంగ శ్రవణం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఉగాది పండుగ రోజున ఎటువంటి పనులు ప్రారంభించినా కూడా విజయం కలుగుతుందండి. మరి అందరికీ ఇంతటి ఆనందాన్ని కలిగించే ఈ ఉగాదికి స్వాగతం పలుకుతూ
శ్రీ విశ్వావసునామ సంవత్సరం
అందరికీ ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖవంతమైన జీవనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షల్ని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Thank you for watching my videos.